సంఘం గ్రామంలో ఆత్మకూరు ఇన్ఛార్జ్ నలిశెట్టి శ్రీధర్ ఆదేశాల మేరకు సంఘం మండల సీనియర్ నాయకులు మావిళ్ల ఆనందరావు ఆధ్వర్యంలో జరిగిన jenasena జెండా ఆవిష్కరణ సభకు విచ్చేసిన ముఖ్య అతిథి నేషనల్ మీడియా ప్రతినిధి వేములపాటి అజయ్ అన్న గారి చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ జరిగింది.
ముందుగా పెన్నా బ్యారేజ్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు డీజే సౌండ్తో ర్యాలీ నిర్వహించి అనంతరం jenasena జెండా ఆవిష్కరించారు. వేములపాటి అజయ్ మాట్లాడుతూ tdp jenasena పొత్తులో భాగంగా అభ్యర్థి ఎవరైనా సరే jenasena కార్యకర్తలు, అభిమానులు అందరూ సహకరించాలని, ప్రతి ఒక్కరూ కష్టపడి ఈ ఎన్నికల్లో jenasena tdpని గెలిపించుకోవాలని, మనందరికీ మంచి రోజులు వస్తాయని ఆయన తెలిపారు. మండల సీనియర్ నాయకులు ఆనందరావు మాట్లాడారు.
జై jenasena, జై jenasena. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నలిశెట్టి శ్రీధర్ నాయకత్వం. జిందాబాద్ jenasena party, జిందాబాద్ jenasena.